హలో మేడం, ఏడా ఉరుకుతున్నారు? ఇప్పుడు తప్పించుకోలేరు. మీరు అమ్మాయిలేనా లేక రాక్షసులా? అర్థం కాదు నాకు.
సార్, ఆ రోజు అన్ఇంటెన్షనల్లీ జస్ట్ అలా కొడితే ఇలా చనిపోయాడు.
సంపేద్దామని కొట్టిర్రా?
జస్ట్ కొట్టాలని కొడితే చనిపోయాడు.
అసలు ఎందుకు కొడదామనుకున్నారు? సంపేద్దామనే కదా.
చంపడానికి మేము ఎందుకు కొడతాం సార్? కొట్టాకనే చచ్చిపోయాడు.
ఆయన చంపేద్దామని కొట్టి ఉంటారు కదా.
సార్, మేము చంపాలని కొట్టినా కొట్టాలని చంపినా ఇప్పుడు ఏం చేయలేం కదా సార్.
కొట్టినోడు చచ్చి ఉంటే?
లేదు సార్, చంపాలని కొడితే. ఒక నిమిషం, ఒక నిమిషం, ఏమన్నారు?
కొట్టినోడు చచ్చి ఉంటే?
చనిపోయి ఉంటేనా?
చచ్చిపోలేదా?
అంటే చంపేదానికే కొట్టారా?
ఏ
అసలు ఏం జరిగిందో చెప్పు.
ఆ హోటల్ మేనేజర్ మంచోడు. మీరు కొట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆయన నాకు ఫోన్ చేసి చెప్పిండు, 14 కుట్లు పడినాయి తలకాయ మీద. అర్థమైందా? 1,50,000 బిల్లు వచ్చింది. ఇంకా ఎన్ని పైసలు అయితాయో తెలియదు. హాస్పిటల్ అనే ఉన్నాడు. కిస్మత్ లో మీరు కానొచ్చిర్రు. మీరు కూడా నన్ను చూసి ఉరికిపోతున్నారు బాబ్. ఇదేం లెక్కరా బాయ్?
సరే సరే సరే, ఆ డబ్బు మేమిచ్చేస్తాం.
ఒక నిమిషం,
ఇవ్వు.
ఇదిగో.
అరే పెట్టుకోండి పెట్టుకోండి.
అంటే వాడు చచ్చిపోలేదన్నమాట.
ఏం దునియా అయిపోయిందిరా బాయ్. నలుగురు అబ్బాయిలకి ఒక అమ్మాయి ఇస్తే సెట్ అవుతుంది, కానీ నలుగురు అమ్మాయిలకి ఒక అబ్బాయి అంటే అమ్మో.
Thank God, ఆ హుక్కర్ గడు బ్రతికే ఉంటే మనల్ని ఎంత టెన్షన్ పెడుతుంది ఎవరు?
ఒసే పిచ్చి మొహల్లారా, ఆ హోటల్ మేనేజరే దొంగ.
వాట్?
ఆ బాడీ హుకర్ది కాదు అంటే మరి ఆ సూట్ కేసులో ఉన్నది ఎవరిదై ఉంటుంది? మనకిప్పుడు ఏ డీటెయిల్స్ తెలియాలన్నా ఆ హోటల్ మేనేజర్ గారిని పట్టుకొని నాలుగు తంతే తెలుస్తుందంటాను.
Ma'am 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 ma'am.
వీడిని కూడా కొట్టి చంపేస్తావా ఏంటి?
మేడం, మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
వీడికి తెలియదు అంటే ఆ పోలీస్ గాడికి తెలుసు.
కరెక్ట్.
పోలీసోడా? ఏ పోలీసోడు?
నీ ఫ్రెండ్ రా.
నా ఫ్రెండా?
అబ్బో, ఏం యాక్టింగ్ రా బాబు.
ఇప్పుడు వాడెందుకు?
మరి నువ్వు చెప్పకపోతే వాణ్ణి అడుగుతాం.
ప్లీజ్ వాణ్ణి మాత్రం ఇందులో ఇన్వాల్వ్ చేయకండి.
ఇన్వాల్వ్ చేయొద్దా? నువ్వేంట్రా తెగ భయపడుతున్నావు?
నేనా? అదేం లేదే, భయం.
అయితే ఉంది. చెప్పు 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 చెప్పు. సూట్ కేసులో ఉన్న బాడీ ఎవరిది?
బాడీ ఏంటి మ్యామ్?
అయితే తెలీదు. పదండి, వెళ్దాం వెళ్దాం వెళ్దాం. వీడు పోలీస్ అంటే పునుగులు లెక్క అంట.
మేడం అసలు ఎందుకు వచ్చారు ఏంటి?
ఎస్, ఏం లేదు బ్రో, పర్లేదు. పక్కన పోలీస్ స్టేషన్ ఉందా, అక్కడికి వెళ్ళి వచ్చేస్తాం. Okay, be right back.
వద్దు మేడం వద్దు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను చెప్తా, ఇటు రండి. ఆ సూట్ కేసులో ఉన్న బాడీ నా వైఫ్తే.
What? నీ వైఫ్ దా?
నా కాలేజ్ మేట్కి నాకు ఎఫ్ఐఆర్ ఉండేది. మేము ఇదే హోటల్లో కలుస్తుంటాం రెగ్యులర్గా. మా వైఫ్కి డౌట్ వచ్చింది. ఒకరోజు మేమిద్దరం ఉన్న టైంలో తను సడన్గా వచ్చింది. మా ముగ్గురు గొడవలో పొరపాటున మా వైఫ్ తల గోడ కొట్టుకుని నా టైం బ్యాడో ఏంటో అదే టైంలో మా ఫ్రెండ్ వచ్చాడు. అదే పోలీస్ ఆఫీసర్. వాడికి ఏదో ఒకటి చెప్పి పంపించేద్దాం అనుకున్నాను. కానీ ఇంతలోనే మీరెదురొచ్చారు. వాడేమో మీ రూమ్ చెక్ చేయాలి అన్నాడు. ఎందుకురా?
చెక్ చేయాలి.
మేం మీ రూమ్కి వెళ్ళాం. <laughs> డమ్మీ గండ్రా అది. మీ రూమ్ చెక్ చేసి బయటకు వస్తున్న సమయంలో మీ సూట్ కేసు కదలటం నేను చూశాను. నాకు డౌట్ వచ్చి మా ఫ్రెండ్ని పంపించేసి మళ్ళీ తిరిగెళ్ళి ఆ సూట్ కేసు ఓపెన్ చేసి చూశా. అందులో దెబ్బలతో పడున్న స్ట్రిప్పర్ ఉన్నాడు. వాడు రెగ్యులర్గా ఈ హోటల్కి వస్తుంటాడు. అందుకే వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి వాడిని అప్పచెప్పా. మీరు పారిపోయి ఉంటారనుకుని అదే సూట్ కేసులో మా వైఫ్ డెడ్ బాడీ పెట్టి కేసు డైవర్ట్ చేద్దాం అనుకున్నాను.
కానీ మీరు మళ్ళీ తిరిగొచ్చి నా వైఫ్ బాడీ ఉన్న సూట్ కేసుని తీసుకెళ్ళిపోయారు.
అమ్మని అమ్మ, చూడ్డానికి బ్యాక్గ్రౌండ్లో తిరిగే జూనియర్ ఆర్టిస్ట్లా ఉంటావు, ఇంత మ్యాటర్ ఉందా నీ దగ్గర?
రేయ్, నా చెల్లి ఫోన్ ఎక్కడ్రా?
మీ టెలిఫోన్ ఏంటి?
దాని నుంచే కదరా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది.
నేను బ్లాక్మెయిల్ చేయడం ఏంటి మేడం? నా పిల్లాన్ని చంపానని నన్నే ఇంకోటి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
నిన్న?
కావాలంటే చూడండి.
వీడికి కూడా మా చెల్లి ఫోన్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి.
వాట్? మీ టెలిఫోనా?
అంటే మనల్ని బ్లాక్మెయిల్ చేసేది, ఇతన్ని బ్లాక్మెయిల్ చేసేది ఒక్కడేనా?
మనందరినీ అంటే నీ గర్ల్ ఫ్రెండ్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా?
ఏమో తెలీదు, నన్ను మాత్రం బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు ఎవరికి చెప్పొద్దన్నాడు.
రే, పిలవరా దాన్ని.
ప్లీజ్ వద్దండి, నేను పిలవను.
సిది, ఈ హోటల్ నుంచి బయటికి వెళ్ళి రైట్ తీసుకుని ఫోర్త్ లెఫ్ట్,
అదే డెడ్ ఎండ్ లో.
Dead end.
Okay cool.
ఏంటండి?
నీ ఫ్రెండ్ పోలీస్ స్టేషన్.
<laughs> నేను పిలవను అనలేదండి, పిలవాలా అన్నాను అంతే. హలో సృజన, తిన్నావారా? రూమ్ నెంబర్ 108 వచ్చేస్తుందంట మ్యామ్.
సృజన అంటే?
మీరనుకున్నదే, అది మేమిద్దరమే అక్క.
ఏ ఆగవే, ఎందుకు మమ్మల్ని చూసి పారిపోతున్నావు?
అది
ఉసి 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 నిన్ను.
ఆగవే బాబు. ఏ హోటల్ రా మీది, ఎక్కడ పడితే అక్కడ రాడ్లు పెట్టి వదిలేస్తారు.
అది ప్లంబర్ మిస్టేక్ మేడం, ముందా రాడ్ కింద పడేయండి.
సిద్ధి ఇవ్వు. ఏ ఇవ్వమ్మా.
చెప్పు, ఎందుకు పారిపోతున్నావు?
ఏం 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 లేదు.
హో, దీనికి నత్తి కూడా ఉందా?
నత్తి కాదు మేడం, టిక్ టాక్.
టిక్ టాకా?
ఎస్, టిక్ టాక్ చేసి చేసి దీనికి ఇలా అలవాటైపోయింది.
ఓహో, టిక్ టాక్ లో ఇలా చేస్తే.
చెప్పు, మేము మీకు తెలుసా? చెప్తావా? మీ ఇద్దరు కలిసి చేసిన మర్డర్ గురించి పోలీసులకి చెప్పమంటావా?
No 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 no, చెప్పొద్దు.
అయితే చెప్పు.
మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసింది నేనే.
వాట్?
అంటే మా చెల్లి ఫోను నీ దగ్గరికి ఎలా వచ్చింది?
ఆ స్ట్రిప్పర్ దగ్గర కొట్టేశా.
దానా.
పడిందా? ముందు మమ్మల్ని ఎందుకు బ్లాక్మెయిల్ చేసావో చెప్పు.
ఏం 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 ఏం
సరిగ్గా చెప్పు.
ఏం చేయను? మా ఇద్దరు ఎఫ్ఐఆర్ గురించి మా ఆయనకి చెప్తానని ఎవడో ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడు. అందుకే ఏం చేయాలో తెలియక మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడుగుతున్నాను. ఈ ఈ ఈ విషయం ఎవరికి చెప్పినా మ్యాటర్ లీక్ చేసేస్తానన్నాడు. డబ్బుల కోసం చివరికి ఈయన కూడా బ్లాక్మెయిల్ చేయాల్సి వచ్చింది.
సృజన, నన్ను కూడా బ్లాక్మెయిల్ చేసావారా? అంత సిన్సియర్గా ప్రేమిస్తే ఎట్ట చేయబుద్దయిద్దమ్మా?
అవన్నీ వదిలే, ముందు నా ఫోని.
ఏ ఫోను?
నా చెల్లి ఫోను, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్న ఫోను.
లేదుగా, నా దగ్గర లేదుగా.
లేదా? ఏమైంది?
ఆ బ్లాక్మెయిల్స్ తట్టుకోలేక డీల్ మాట్లాడుకొని మీ ఫోన్ వాళ్ళకి ఇచ్చేసా.
వాట్?
ఛీ!
మిమ్మల్ని వాళ్ళనే బ్లాక్మెయిల్ చేసుకోమని.
What the fish? ఎవరికిచ్చావు ఫోను? వాళ్ళెవరో తెలుసా?
లేదు, cinema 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 స్టైల్లో రమ్మని చెప్పి బాగా బీచ్లోనే డస్ట్బిన్లో ఫోన్ వేయమని చెప్పారు. అప్పటికి వాడెవడో తెలుసుకోవడానికి నేను 2-3 గంటలు వెయిట్ చేశాను. ఎవరు రాలేదు. వెళ్ళి చూస్తే ఫోన్ లేదు.
షిట్! ఛీ! నీకే నంబర్ నుంచి మెసేజెస్లు వస్తున్నాయి?
ఇదిగో.
ఇది ఫోన్ చేస్తుందేంటి? హలో,
చూడు, ఇది నా చెల్లి ఇష్యూ, చాలా సెన్సిటివ్ మ్యాటర్. నాటకాలు దొబ్బకుండా నేను చెప్పిన నంబర్ని ట్రేస్ చేసి లొకేషన్ పంపించు.
దీంతో బ్రేకప్ అయితే చచ్చినా దీని బల్బ్ మాత్రం చావలేదు. పంపుతా, పంపక చేస్తానా?
అసలు ఏం ప్లేసే ఇది?
ఇదేం ప్లేస్ రా ఇలా ఉంది?
ఇక్కడికి వచ్చా?
అసలు మనం ఎక్కడికి వచ్చాం?
ఫోన్.
హలో
అంటే ఇన్ని రోజులు బ్లాక్మెయిల్ చేసింది నా మొగుడా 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 మొగుడా.
అమ్మ దీనమ్మ, మన మ్యాటర్ ఈడికి తెలిసిపోయినట్టుంది.
హలో
రా రా రా.
హలో, మీరంతా ఏంటి ఇక్కడ?
మీరేదో పెద్ద మనిషి అనుకుంటే ఇంత చీప్గా బిహేవ్ చేస్తారనుకోలేదు. చిచి చిచి.
వీళ్ళు కనిపెట్టేశారా ఏంటి? దేని గురించి మాట్లాడుతున్నారు మీరు?
మీ బ్లాక్మెయిల్ గురించి.
మీరు జోక్ చేస్తున్నారు కదా, జోకింగ్.
జోకేంటిరా జఫాగా? ఎప్పుడు నిజం చెప్పినా జోక్ జోక్ అని పందిలా నవ్వుతావు నువ్వు, నీ బొంగులో సెన్స్ ఆఫ్ హ్యూమర్.
అరే మీరు దేని గురించి మాట్లాడుతున్నారో అసలు నాకు ఏం అర్థం.
నిజం నిజం చెప్తున్నా.
సరే, మీకు తెలిస్తే తెలిసింది, దయచేసి మా ఫ్రెండ్కి మాత్రం చెప్పొద్దు ప్లీజ్.
నీ ఫ్రెండ్కి మాత్రమే కాదు, నీ వైఫ్కి కూడా తెలిసిపోయింది.
తెలిసిపోయిందా?
అయినా పెళ్ళాన్ని బ్లాక్మెయిల్ చేయడం ఏంట్రా తింగరోడా?
నేను బ్లాక్మెయిల్ చేయడం ఏంటి? నా పెళ్ళానికి చెప్తానని బ్లాక్మెయిల్ చేస్తున్నది వాడు.
వాడా? ఎవడాడు?
వాడే, ఇగో వీడు.
వీడా?
అంటే ఈ ఫోన్ వాడిదా? మరి మా ఫోన్ ఎక్కడా?
మీ ఫోన్ ఏంటి? వాడు కొట్టేసింది నా ఫోన్ కదా.
మా ఫోన్ కూడా వాడి దగ్గరే ఉంది.
మీ ఫోన్ కాదు, నా ఫోన్ కాదు, అసలు వాడి దగ్గర ఏ ఫోను లేదు.
ఛ, ఎక్కడ పెట్టొచ్చాడో దొంగ వెధవ.
అవును, మీ ఫోన్ వాడి దగ్గర ఉంటే మీకేంటి ప్రాబ్లం? ఓ అర్థమైంది అర్థమైంది. మీరు కూడా రొమాన్స్ చేసుకుంటూ ఫోన్లో ఫోటోలు తీసుకున్నాం, అందులో ఉన్నాయా?
ఏయ్,
చిచి.
మీరు కూడానా? అంటే మీరు రొమాన్స్ చేస్తూ దిగిన ఫొటోస్ కూడా ఫోన్లో ఉన్నాయా?
మళ్ళీ అలా కొత్తగా అడుగుతారేంటి? ఆల్రెడీ మీకు తెలిసిందేగా.
ఇప్పుడు దాకా తెలీదు.
తెలీదా?
ఇప్పుడు తెలిసిపోయిందిగా.
మరి ఇందాక తెలుసన్నది?
జోక్ జోక్ చేసా ఊరికే.
అవ్వా, జోకా?
జోకే. ఇంతకీ వాడు దాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్న సంగతి వీడికి తెలుసా?
దాన్నా? అంటే వాడు నా గర్ల్ ఫ్రెండ్ కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా?
హే, నీ గర్ల్ ఫ్రెండ్ని కాదు బాసు, నీ వైఫ్ని.
నా వైఫ్నా? నా వైఫ్ని బ్లాక్మెయిల్ చేయడం ఏంటి?
అయ్ బాబోయ్, వీళ్ళు చెప్పేసేటట్టున్నారే.
అంటే గంతకతక బొంతలాగా అది కూడా.
మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ కదా, వాళ్ళేదో జోక్ జోక్ చేస్తున్నారు అంతే.
ఓ జోకా? అయినా నువ్వేంటి ఇక్కడ?
సరదాగా వచ్చాను. వీళ్ళందరూ నా friends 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 friends.
నీ అబ్బా, నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి? నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి? ఏంటి ఇట్ట హార్మోనియం వాయిస్తున్నావు? అసలు మర్డర్ చేసి మామి తోసేసి బ్లాక్ మెయిల్ చేసింది కాకుండా ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్ రిక్వెస్ట్ అంటావా?
మడ్రా? మర్డర్ ఏంటి?
మర్డర్ మ్యాటర్ తెలిస్తే ఇప్పుడు మనం ఇరుక్కుంటాం. ఏయ్, అరే రే రే రే, మర్డర్ కాదురా అది, మనీ ఆర్డర్.
మనీ?
వీళ్ళు హోటల్ బిల్ పే చేయలేదని మనీ ఆర్డర్ పంపారు.
Hotel bill?
నీకు తెలుసు కదా మన వాళ్ళ కామెడీ సెన్స్.
అవును, నువ్వేంట్రా ఇక్కడ?
వీళ్ళు జోక్స్ బాగా చేస్తున్నారని చెప్దామని వచ్చానురా.
లేదు సార్, వీళ్ళు ఇల్లీగల్ అఫేర్ గురించి చెప్పకుండా వేరేదో మేనేజ్ చేస్తున్నారు.
ఇప్పుడు అఫైర్ల గురించి ఎందుకు మనం ఇది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్.
అయ్యో, అది మీకున్న ఇల్లీగల్ అఫైర్ గురించి కాదు స్వామి.
మీకు illegal affair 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 affair.
అబ్బా, అన్ని లేవే, మీరు ఎట్రండి చెప్తాను. చదవ గొడవ చెప్తుండే వాడి దగ్గర నుంచి వచ్చింది, వీళ్ళని తిని కల్పిస్తారు. ఈ నలుగురు వచ్చింది నా ప్రాణం తీసేసుకుంటుంది, అంతా వచ్చింది, మొత్తం నా కర్మకు వచ్చింది. అసలు నేను చెప్పేది వినండి. మీరు వచ్చారంటే అది ఏం చెప్పకూడదో నేను వచ్చి చెప్తాను.
ఏం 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 చెప్పదు?
మీరు 2 minutes ఇక్కడ వెయిట్ చేయండి. ఎతవాటి డేట్ దిమ్మకలు వాళ్ళరమ్మంటే ఇల్లు వస్తారు. ప్లీజ్ వాళ్ళకి ఈ విషయం చెప్పకండి, ఎందుకంటే
చెప్తాం సార్, ఎందుకంటే మీకు తెలియాలి.
నాకు తెలుసండి, నాకు తెలుసండి, నాకు తెలుసు.
అసలు మీ వైఫ్ మీ బెస్ట్ ఫ్రెండ్ తో ఇల్లీగల్ అఫేర్ పెట్టుకుంటే మేము చెప్ప
నా వైఫ్కి నా ఫ్రెండ్తో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందంటే నాకెంత బాధ ఉంటుందో పాపం వాడికి కూడా అంతే ఉంటుంది కదండి. అర్థం చేసుకోండి. అప్పుడంటే ఏదో అలా.
ఏ ఏంటి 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 ఏంటి?
అదే నా ఫ్రెండ్ వైఫ్కి నాకు ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందని వాడికి తెలిస్తే పాపం ఫీల్ అవుతాడు కదా, అవునా కదా? ఒకసారి ఆలోచించండి. ఏమండి?
అమ్మని అమ్మ, అందరూ దొంగలే, ఇంత రసికులేంట్రా?
హలో.
ఓహో, అందుకే నా కేసు అంత సీరియస్గా తీసుకున్నారు.
కేసా? ఏం case?
Suitcase, bridge, dead body.
Dead body లేదు, ఏమీ లేదండి. మా పెండింగ్ కేసులు కవర్ చేసుకోవడానికి మేము 1.25 లక్ష చేస్తుంటాం. ఈ డైవర్షన్స్ అన్ని దానిలో భాగమే. అయినా ఇప్పుడు ఈ టెన్షన్లో ఇవన్నీ అవసరమా చెప్పండి?
అంటే సార్, మీ ఫ్రెండ్ వైఫ్ చచ్చిపోయి సూట్ కేసులో పెట్టి బ్రిడ్జ్ కింద పడేస్తే?
ప్లీజ్. అయ్యో భలేవారండి బాబు, మా ఫ్రెండ్ వైఫ్ చనిపోవడం ఏంటి? తన లక్షణంగా ఉంది. మీకేదో మిస్అండర్స్టాండింగ్ అయిందంతే.
మేము మిస్అండర్స్టాండింగ్. రే అసలు నీ ప్రాబ్లం ఏంటిరా? మేము ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నా సరిగ్గా అర్థం చేసుకోవరా? హ్యాష్ ట్యాగ్ యాప్రాసి.
హ్యాష్ ట్యాగా?
నీ ఫ్రెండ్ వైఫ్ నిజంగానే చచ్చిపోయింది, చచ్చిపోయింది, చచ్చిపోయింది.
నో!
చెప్ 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 చెప్పేశాడంటావా?
చెప్పేసినట్టే ఉన్నారు. అరే అరే, నా మాట విను. అసలు ఏం జరిగిందంటే అది అది నేను చంపలేదురా. నేను చెప్తాను, నిజంగా నేను చంపలేదురా.
నువ్వే చంపేశావురా, నువ్వే చంపేశావు. నీ పెళ్ళం చనిపోయిందన్న మాట నాకు చెప్పకుండా మన ఫ్రెండ్షిప్ ని చంపేశావురా, మన ఫ్రెండ్షిప్ ని చంపేశావు.
అంటే ఇటుకు మ్యాటర్ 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 తెలీదన్నమాట. వాడి పెళ్ళాం చచ్చిపోతే నువ్వు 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 రియాక్ట్ అవుతావేంటి?
అదంతే, అదేదో వేరే. ఇక నాకు మిగిలింది ఆ ఫోన్లో ఉన్న ఫోటోలే. రే, ఆ ఫోన్ ఎక్కడ్రా?
మన బండారం బయటపడకుండా ఉండాలంటే ఆ బండోణ్ణి ఇరగ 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 తీయాలి.
Suitcase matter diversion drama అయితే మరి ఆ మేనేజర్ గడి వైఫ్ ఏమైంది?
అవును కదా, ఏమైంది?
ఏమని మనకెందుకే, నాకు మా చెల్లి ఫోన్ కావాలి అంతే.
ఆడిని నాలుగు తంతే ఆడే చెప్తాడు.
आ गया, आ गया मेरा जाग।
పిచ్చనా డ్రై ఫ్రూట్స్. నా ఫ్రెండ్ ఫ్యాబ్ మీద చేపడితే మీ ఫోటోస్ గూగుల్ కి ఎక్కుతాయి, వీడియోస్ యూట్యూబ్ లో పాకుతాయి. అప్పుడు జీవితాంతం ఇంట్లో కూర్చొని టిక్ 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 టాక్ వీడియోలు చేసుకుని బతకాల్సిందే. Don't fall the rods.
అరే, అంటే అందరినీ బ్లాక్మెయిల్ చేస్తుంది నువ్వా?
ఎస్ బిస్ట్రోస్.
రే, నా ఫోన్ తెచ్చావా?
రే, ముందు నా ఫోన్ ఇవ్వరా, అందులో చాలా మెమరీస్ ఉన్నాయి.
మెమరీసా? అంతకు మించి తెచ్చా.
అక్కడ ఎవరు లేర్రా.
మో చిట్కేస్తే రావాలని టైమింగ్ చెప్పాగా, ఎక్కడి నుంచి పట్టుకొస్తారా టిక్ టాక్ ఆర్టిస్టుల్ని? సరే మళ్ళీ చిట్కేస్తారా?
బుజ్జి బుజ్జి, నా బుజ్జి, నా బుజ్జికేం కాలేదు. బుజ్జి,
ఏయ్
బుజ్జి,
వీడేంటి దాన్ని చూసి అంత ఎక్సైట్ అవుతున్నాడు?
బుజ్జి బుజ్జి, నీకేం కాలేదుగా? నువ్వు బానే ఉన్నావుగా?
బతికే ఉన్నాను.
నువ్వు చనిపోయాను వీళ్ళంతా అన్నారు. నా ప్రాణం పోయినంత పని ఏం తెలుసా? రేయ్, నీ పెళ్ళం బతికే ఉందిరా, తనకేం కాలేదు చూడు.
మీకేంటి అంత సంతోషం? అసలు మీ ఇద్దరి మధ్య సంబంధం ఏంటి?
నీకు నా మొగుడుకున్న సంబంధం.
ఏం నువ్వు అనేది? నా పెళ్ళానికి వాడికి?
ఎస్, రైట్ ఆన్సర్, లపాం కిరికిరి.
ఇప్పుడు అర్థమైందా? ఇదే ఆ మేనేజర్ గాడి పెళ్ళం.
వాళ్ళ బండారం బయట పెట్టడానికే ఈమె వాళ్ళని బ్లాక్మెయిల్ చేయమని చెప్పింది.
మరి నన్నెందుకు బ్లాక్మెయిల్ చేసావురా?
నేను ప్రేమించిన అమ్మాయి మనసు కాదు డబ్బే ముఖ్యమంది.
వాట్?
అందుకే చేశా.
ఉడత ఫేస్కి ప్రేమ.
నేను దాన్ని బ్లాక్మెయిల్ చేయమంటే మా వాడిని ఎందుకు బ్లాక్మెయిల్ చేశావురా?
అమ్మా!
రేయ్, బ్రీఫ్ కేసులో పెట్టిన బాడీ ఇక్కడికెలా వచ్చింది?
ఓ మేనేజర్, నీకు చాలా ఆత్రంగా ఉన్నట్టుంది. చెప్తా, రెండు కళ్ళు మూసుకొని చెవులు తెరుచుకొని విను. ఓ రోజు బిల్లెట్టి బొమ్మేద్దామని రోజు రూమ్ దగ్గర వెయిట్ చేస్తుంటే ఎవడెవడ రూమ్ లోకి వెళ్తున్నాడు వస్తున్నాడు వెళ్తున్నాడు వస్తున్నాడు. నాకు డౌట్ వచ్చి నేను కూడా రూమ్ లోకి వెళ్ళా. ఏం లేదు. మళ్ళీ బయటికి తిరిగి వస్తుంటే ఒక సూట్ కేసు కదులుతూ కనిపించింది. పిల్లేమోని ఓపెన్ చేసి చూస్తే పాపమే పిల్ల ఉంది.
ఏదే?
షాక్ అయ్యా. అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కాల. అప్పటికి రోజును వెళ్ళనివ్వకుండా చాలా ట్రై చేశాను. కానీ వాళ్ళు నన్ను చాలా చాలా హర్ట్ చేసి వెళ్ళిపోయారు. ఈవిడ స్పృహలోకి వచ్చాక మొత్తం చెప్పేసింది. అప్పుడు తెలిసింది ఏమని, మీ ఇద్దరికి లపాం కిరికిరి అని. ఈ పోలీసోడు ఫోన్ దొరికాక ఇంకో విషయం అర్థమైంది. మళ్ళీ ఏమని, మీ ఇద్దరిది సేమ్ లపాం కిరికిరి అని.
అంటే నా కోసం వీళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసావా?
నీ కోసం కాదు రోజ్, నీ మీదున్న ప్రేమ కోసం చేశాను. బట్ ఇప్పుడు ఒపీనియన్ మార్చుకున్నా.
ఏ
ఓ, మొత్తం మీరే చేశారు. పెళ్లికి ముందు మీరేం చేసుకున్నారు? లవ్వే కదా చేసుకున్నారు. కానీ ఇప్పుడేం చేస్తున్నారు? లప్పాం కిరికిరి. కానీ నా ఫ్రెండ్ సంతోషంలో బాధలో నా పక్కనే ఉన్నాడు, కానీ వేరోడు పక్కలో కూడా వెళ్ళలేదు. చివరికి నా కోసం చావడానికి కూడా రెడీ నా ప్లేస్ లో ఇక్కడికి వచ్చాడు. అప్పుడు నాకు తెలిసింది ఫ్రెండ్షిప్ వాల్యూ ఏంటో.
రే, నీ ఎదవ సోది మాకెందుకు? ముందు మా ఫోన్ మాకివ్వరా.
మీకేంటి ఇప్పుడు ఫోన్లు కావాలా? ఇదిగో నీ ఫోన్.
మా చెల్లి ఫోన్.
నీకు వద్దు అన్నావు రా బాబు.
ఏ టిక్ టాక్, ఇదిగో నీ ఫొటోస్ ఉన్న ఫోన్.
డానీ, మన ఫోనేనా?
మిస్టర్ కాకి, ఇదిగో నీ మెమరీస్ ఉన్న ఫోన్.
ఇక్కడ ఇచ్చే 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 ఇచ్చే. అప్పటి పొద్దునే అమ్మా అన్నీ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేయి.
గుడ్ క్యాట్. ఏంటి భోజనాలు ఏమైనా పెట్టాలా?